ఒకరోజు నేను మా స్టోర్లో ఎర్లీ మార్నింగ్ న్యూస్ పేపర్ చదువుతూ కూర్చున్నాను. అనుకోకుండా ఒక పెద్ద ఆయన వచ్చారు. లోపలికి వచ్చి మంచిగా సూట్ వేసుకున్నారు, చాలా గొప్పగా ఉన్నారు. పెద్ద ఆయన, చాలా ఏజ్లో కూడా చాలా పెద్ద ఆయన ఉన్నారు. వచ్చి, ఏమండి నేను నా ఫ్రేమ్ విరిగిపోయింది, నేను ఐ చెకప్ చేయించుకోవాలి, ఇక్కడ ఏమైనా ఐ చెకప్ చేసేటటువంటి Ophthalmologist ఉన్నారా అని అడిగారు. సార్ ఇక్కడ ప్రజెంట్ Ophthalmologist ఉండరు సార్, ఇది eye clinic and come optometrist clinic plus optical sir, ఇది ఇక్కడ Ophthalmologist ఉండరు, ఓన్లీ పవర్ చెకప్ అట్లా అయితే చేస్తాం సార్. ఏదైనా అదర్ ఏమన్నా కంటికి సంబంధించిన డయాబెటిక్ రెటినోపతి కానీ ఇట్లాంటివి కానీ ఏదైనా సిస్టమిక్ డిసీజులు కానీ వేరే అదర్ ఏమన్నా ఉంటే కనుక డాక్టర్ దగ్గరికి సజెస్ట్ చేస్తాం సార్ అని. ఆయనకి చాలా అవసరం గ్లాసెస్, ఇంకా ఆయనకి వేరే ఆప్షన్ లేదు. అంత ఎర్లీ మార్నింగ్ వచ్చాడు, ఇప్పుడు ఇప్పుడు కావాలన్న గ్లాసెస్ ఎవరైనా చేసిస్తారంటే ఎవరు చేసి ఇచ్చే సిచ్యువేషన్ లేదు. సో ఏంటంటే ఆయన సరేనండి మరి నాకు పవర్ చెకప్ చేయండి ఒకసారి, నా గ్లాసెస్ చూసి ఈ పవర్ ఎలా ఉంది, నాకు పవర్ ఏమైనా పెరిగిందా తగ్గిందా ఒకసారి చెక్ చేయండి అని అడిగాడు. సరే రండి సార్ కూర్చోండి సార్ చేద్దామని చెప్పేసి క్లినిక్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఆయనకి రెగ్యులర్గా చేసేటువంటి ప్రాసెస్ ఎట్లయితే మనం ఐ చెకప్ చేస్తామో ఒక I close చేసి రైట్ I checkup చేసి తర్వాత ఫస్ట్ విజన్ ఎంత ఉంది చూసి రైట్ ఐకి లెఫ్ట్ ఐకి ఎంతెంత విజన్ ఉందో నోట్ చేసుకొని తర్వాత తనకి ఇంప్రూవ్మెంట్ విజన్ ఎంత ఉందని చెక్ చేసి పిన్ హోల్తో మనం చెక్ చేసాం. అది అంత అది చేసిన తర్వాత తన గ్లాసెస్ ప్రీవియస్ ఏ గ్లాసెస్ పవర్ వాడుతున్నారో ఆ పవర్ ఒకసారి నోట్ చేసుకొని ఆ పవర్తో తన మామూలు రెగ్యులర్ చెకప్ చేసినప్పుడు ఆ పవర్తో తనకి ఎంతవరకు విజన్ ఉందో చెక్ చేసి తనకి ఇంకా రెగ్యులర్ ఇంప్రూవ్మెంట్ ఏమైనా వస్తుందో తగ్గుతుందా లేదా అని ఫర్దర్ ఎగ్జామ్స్లో కూడా చూసి తనకి గ్లాసెస్ అనేది ప్రాపర్ గ్లాసెస్ అనేది ప్రిస్క్రిప్ట్ చేసి ఇచ్చాం. తర్వాత ఆయన చూసుకొని పెట్టుకొని రీడింగ్ చూసుకున్నాడు, చదువుకున్నాడు, డిస్టెన్స్ చూశాడు, అంతా విజన్ బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. ఒకవేళ కావాలంటే మీరు ఇప్పుడు నేను పెట్టిన గ్లాసెస్ పెట్టుకుని ఒకసారి నడిచి చూడండి సార్, మీకు ఎట్లా ఉంది, మీకు కంఫర్టబుల్గా ఉందా, నడిచేటప్పుడు ఏమైనా ఇబ్బందిగా ఉందా, ఒకసారి అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి అంటే చూశాడు. కొంచెము ఒక ఒక టెన్ మీటర్స్ వరకు నడిచి చూసుకున్నాడు, దూరం చూసుకున్నాడు, దగ్గర చదువుకునేది అంతా చూసుకున్నాడు, చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది అన్నాడు. ఓకే సార్ నాకు బాగుందండి, నాకు ఈ గ్లాసెస్ ప్రిస్క్రిప్ట్ చేసేసేయండి, నేను గ్లాసెస్ తీసుకుంటాను ఇదని చెప్పేసి అంటే తన గ్లాసెస్ తన ఏజ్ని బట్టి, తనకున్నటువంటి హిస్టరీని బట్టి, తనకు ఉన్నటువంటి పవర్ని బట్టి ఏ గ్లాసెస్ అయితే యూజ్ చేయాలో ఆ గ్లాసెస్ ప్రాపర్గా ఎట్లా ఉంటుంది ఏంటిదని చెప్పేసి తనకి ఏ గ్లాసెస్ వాడకూడదు, ఏ గ్లాసెస్ వాడాలి, ఏ గ్లాసెస్ అనేది ఓవర్ అంటే తన అన్నెసెసరీ యూజ్ చేసే గ్లాసెస్ ఏంటనేది ఈ మూడు విధాలుగా కూడా తనకు పూర్తిగా గ్లాసెస్ ఎట్లా ఉంటాయి ఏంటి తనకి అని చెప్పేసి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను. అరౌండ్ కొంచెం పెద్ద ఆయన, కొంచెం హైయర్ ఎడ్యుకేటెడ్లా కనపడ్డాడు. సో ఏంటంటే ఆయనకి చెప్పినా ఈజీగా అర్థమవుతుంది అని చెప్పేసి అరౌండ్ టేక్ ఐమ్ టైం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు టైం తీసుకొని ప్రాపర్ లెన్సెస్ గురించి, ఫ్రేమ్ గురించి, అన్నిటి గురించి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక డల్ అని చెప్పేసి ఒక గుడ్ డీల్, మంచి గుడ్ డీల్ ఇచ్చాడు. బిజినెస్ కూడా అయిపోయింది, ప్రిస్క్రిప్షన్ అయిపోయింది, అంతా అయిపోయింది, గ్లాసెస్ ఆర్డర్ ఇచ్చేసాడు.
Immediately I have meetings, I leave అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆఫ్టర్ ఒక త్రీ డేస్ తర్వాత తన గ్లాసెస్ రెడీ అని కాల్ చేసి వచ్చాడు, గ్లాసెస్ తీసుకున్నాడు. ఆయన అడిగిన నన్ను క్వశ్చన్ ఏంటంటే, సార్ Optometrist దగ్గర చూయించుకోవాలా Ophthalmologist దగ్గర చూయించుకోవాలా? నేను కళ్ళు చూయించుకోవాలి, నేను వచ్చేసాను ఇక్కడ Ophthalmologist లేరు అన్నారు, Optometrist మీరు ఉన్నారు, మీ దగ్గర చూయించుకున్నారు, అసలు ఏంటి ఈ రెండు రోల్స్కి డిఫరెన్స్ ఏంటి అని అడిగాడు. ఓకే, నాకు అప్పుడు అర్థమైంది. ఓకే, అంటే ఈయన ఈ రెండింటిలో ఏం డిఫరెన్స్ తెలుసుకుందాం అనుకుంటున్నాడు అని చెప్పేసి అర్థమై అతనికి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సార్ ఆప్థమాలజిస్ట్ అనే అతను ఏంటంటే డాక్టర్, కంప్లీట్గా ఏంటంటే వాళ్ళకు పెథాలజీ కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ వాళ్ళు వైద్యానికి సంబంధించింది, కంటికి సంబంధించినంత వైద్యం కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. వాళ్ళు వాళ్ళు ఎక్కువ దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది కాబట్టి బాగా చేస్తారు. ఈ Optometrist అనే రోల్ అనేది ఏంటంటే వీళ్ళు వచ్చేసరికి దీనిలో వచ్చేసరికి గ్రేడ్స్ ఉంటాయి సార్. అంటే గ్రేడ్స్ అంటే ఏంటంటే రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు చేసే ఆప్టోమెట్రిక్ కోర్స్ ఉంటుంది ఒకటి. అది మన స్టేట్ గవర్నమెంట్ సరోజినీదేవి హాస్పిటల్లో ఉంటుంది, మన ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో కానీ ఇట్లాంటి సో అండ్ సో చాలా చోట్ల కూడా ఉంటుంది. థర్డ్ వన్ ఏంటంటే బీఎస్సీ ఆప్టోమెట్రీ ఉంటుంది. అదేంటంటే మన రెగ్యులర్ డిగ్రీ కనుక ఎట్లయితే త్రీ ఇయర్స్ ఉంటుందో అట్లా త్రీ ఇయర్స్ చేసి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ వాళ్ళు ప్రాక్టికల్స్ కూడా చేస్తారు. అంటే around three and half years దాకా చదువుతారు వాళ్ళు. బ్యాచిలర్ డిగ్రీ ఉంటుంది, అంటే ఫోర్ ఇయర్స్ ఉంటుంది ఇది. వీళ్ళు ఫోర్ ఇయర్స్ కూడాను ఒక సంబంధించిన కొన్ని కొన్ని యూనివర్సిటీస్లో కానీ ఇలాంటి చోట్ల కూడా కొంచెం ఫోర్ ఇయర్స్ బ్యాచిలర్ డిగ్రీ, అంటే ఇంజనీరింగ్ ఎట్లయితే ఫోర్ ఇయర్స్ ఉంటుందో అట్లానే బ్యాచిలర్ డిగ్రీ చేసినటువంటి ఆప్టోమెట్రిస్టులు కూడా ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇవే కాకుండా ఎంఎస్సి ఉంటుంది. ఎంఎస్సి అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఐఎంఎస్సి అని చెప్పేసి ఇంటిగ్రేటెడ్ కోర్సు ఉంది. ఇది వచ్చేసరికి five to six years course ఉంటుంది. మేము సెంట్రల్ యూనివర్సిటీ చదువుకునేటప్పుడు ఆ కోర్సు ఫైవ్ ఇయర్స్ ఉండేది, బట్ ఇప్పుడు ఆ కోర్సు వచ్చేసరికి దానికి సిక్స్ ఇయర్స్ చేశారు. అది ఇట్లా డివిజన్స్ ఉంటాయి సార్. ఇట్లా diploma, B S C optometry, bachelor degree, ఇంకోటి ఏంటంటే పీజీ, ఇట్లా కోర్సెస్ ఉంటాయి. ఇలా కోర్సెస్ చేసిన వీళ్ళందరి డిజిగ్నేషన్ కూడాను Optometrist అంటారు. ఈ డాక్టర్స్ వచ్చేసరికి ఏంటంటే మనకు మనకు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేసి తర్వాత కొంతమంది DO చేస్తారు, అంటే వాళ్ళు కూడా డిప్లొమా ఇన్ ఆప్టోమెట్రీ చేస్తారు కొంతమంది. కొంతమంది అసలు దానికి పీజీ డిప్లొమా కోర్స్ చేస్తారు, కొంతమంది అసలు పీజీ చేస్తారు, ఎంఎస్ మాస్టర్ ఆఫ్ సర్జన్. వాళ్ళు సర్జరీస్ అట్లా చేస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు, ఏదన్నా కంటికి వచ్చిన జబ్బులు అలాంటివి ఏమైనా వచ్చినా కానీ చూస్తారు, ట్రీట్మెంట్స్ చేస్తారు. ఇవన్నీ కూడాను డాక్టర్స్ అంటే పెథాలజీ మీద మంచి పట్టు ఉంటుంది వాళ్ళకి. డాక్టర్స్ అనే వాళ్ళు ఎవరైనా కానీ ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ కానీ, ఏ మెడిసిన్ వాడితే ఎలాంటి I effect ఉంటుంది, కొన్ని కొన్ని మెడిసిన్స్ కొన్ని కొన్ని డ్రాప్స్ వల్ల కూడాను సివియర్గా వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం రావడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లాంటి పెద్ద అలాంటి ఫార్మా మీద కూడాను వాళ్ళకి వంద శాతం పట్టు ఉంటుంది. వాళ్ళు పర్ఫెక్ట్గా ఏ మెడిసిన్ వాడాలి, ఏ మెడిసిన్ వాడకూడదు, ఏది స్టెరాయిడ్ మెడిసిన్ ఉంటుంది, ఏ నాన్ స్టెరాయిడ్ ఉంటుంది, ఏ మెడిసిన్స్ అనేది వైరల్ ఇన్ఫెక్షన్స్కి వాడాలి, హెర్పెస్ జోస్టర్స్ కానీ అలాంటి వాటికి కానీ, మిగతా ఏదైనా చిన్న గాయం ఎర్లీ మార్నింగ్ నవ్వగానే ఇటు పక్క మనకు వన్ సైడ్ ఎర్రగా అయిపోతుంది, సబ్ కంజంక్టివల్ హెమరేజ్ అంటారు దాన్ని, దానికి మనం ఎలాంటివి వాడాలి ఏంటి ఇది అని చెప్పేసి ఇవన్నీ కూడా డాక్టర్స్కి చాలా పర్ఫెక్ట్గా చెప్తారు. కానీ ఆప్టోమెట్రిస్ట్లో వచ్చేసరికి ఏంటంటే ఫిజిక్స్లో వీళ్ళు ఏంటంటే పర్ఫెక్ట్, వీళ్ళు ఏంటంటే లైట్ ఎలా వెళ్తుంది, లైట్ పాసింగ్ ఎలా ఉంటుంది, వర్టికల్ మెరిడియన్ ఎలా ఉంటుంది, హార్జెంట్ హార్జెంటల్ మెరిడియన్ ఎలా ఉంటుంది, మన ఐలో ఉండే టూ మెరిడియన్స్ని ఎలా మెజర్ చేసుకోవాలి, వీళ్ళకి డ్రాప్స్ వేసిన తర్వాత చేసే ఎగ్జామినేషన్స్ ఎట్లా ఉంటాయి, ఆ ఎగ్జామినేషన్స్ చేసినప్పుడు వాళ్ళు తీసుకునే మెజర్మెంట్స్ ఎట్లా ఉంటుంది, వీళ్ళకి విజన్ అనేది బేసిక్గా సిక్స్ మీటర్స్లో విజన్ ఎలా చూడాలి, వీళ్ళకి విజన్ ఎలా కనపడుతుంది, పెద్ద వయసు వాళ్ళు అంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎలాంటి పరీక్షలు చేయాలి, మళ్ళా చిన్నపిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాల కింద ఉన్న వాళ్ళకి పీడియాట్రిక్ ఎగ్జామినేషన్స్ ఎలా చేయాలి, ఆ ప్రొసీడర్స్ మొత్తం కూడా వీళ్ళకి పర్ఫెక్ట్గా చేస్తారు. యంగర్స్కి వీళ్ళకి ఎలా చేయాలి ఏంటి, వీళ్ళకి విజన్ ఎలా తగ్గిపోతుంది, ఎందుకు తగ్గిపోతుంది, ఏ ఏ డిజీజ్ ఉన్న వాళ్ళకి విజన్ తగ్గిపోతుంది, వీళ్ళని ఇమ్మీడియట్లీ డాక్టర్ దగ్గరికి వీళ్ళు సజెస్ట్ చేస్తారు, పలానా మీరు ఇమ్మీడియట్లీ రిపోర్ట్ టు డాక్టర్, అంటే మీరు ఈ ఈ విధంగా ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్లీ ఎలా అంటే దానికి కొంతమందికి ఏదైనా రెటినల్ ప్రాబ్లం కానీ ఏదైనా ఫోవియల్ ప్రాబ్లం కానీ ఇంకా ఏదైనా ఉన్నప్పుడు ఏంటంటే ఒక విజన్ బాగా పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. అలాంటిది వీళ్ళందరూ కూడా రిఫరల్ చేస్తూ ఉంటారు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనకి ఈ తెలంగాణ గవర్నమెంట్లో కానీ ఆంధ్ర గవర్నమెంట్లో కానీ ఈ కంటి వెలుగు ప్రోగ్రాం ఒకటి జరిగింది. దీన్ని అంతా కూడాను ఆప్టోమెట్రిస్టులు మాత్రమే చేశారు. కొన్ని కొన్ని చోట్ల ఆప్థమాలజిస్టులు కూడాను వాళ్ళకి సహకరించారు. ఈ ఆప్టోమెట్రిస్టులు ప్రతి విలేజ్, ప్రతి చిన్న చిన్న పల్లెటూరు, ప్రతి చిన్న తండాల్లో దగ్గర నుంచి చిన్న చిన్న విలేజ్ల దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా విజన్ స్క్రీనింగ్స్ మొత్తం వీళ్ళే చేశారు. స్టేట్ మొత్తాన్ని కూడాను రెండు స్టేట్లో కూడాను కంటి వెలుగు ప్రోగ్రామ్ని వందకు వంద శాతం సక్సెస్ చేసిన వాళ్ళల్లో ప్రధాన భూమిక పోషించిన వాళ్ళు ఎవరు ఉన్నారంటే కనుక కేవలం ఆప్టోమెట్రిస్టుల యొక్క పాత్ర అనేది చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళు పెద్దవాళ్ళు, చిన్న చిన్న పల్లెటూర్లలో చిన్న చిన్న విలేజెస్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎగ్జామినేషన్ చేసేటప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని చెప్పలేరు, కానీ వాళ్ళకి ఎలా చేయాలి అనేది కూడా వీళ్ళకి పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఉంటుంది. వీళ్ళకి ఆ చెప్పలేని వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి, ఏబిసిడీలు వన్ టూ త్రీలు రాని వాళ్ళకి ఆ సింబల్స్ ద్వారా ఎలా ఎగ్జామినేషన్ చేయాలి. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ చిన్నపిల్లలకి ఏముంటుంది, వాళ్ళ ఆట బొమ్మలు చూపించి ఈ ఏం బొమ్మ, ఇదేం బొమ్మ, ఎలా ఉంది అనేదని దాని సైజెస్ ప్రకారం చూసి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎలా ఎలా ఎగ్జామినేషన్ చేయాలనేది ఈ డిప్లొమా Optometrist దగ్గర నుంచి బీఎస్సీ Optometrist దగ్గర నుంచి మన బ్యాచిలర్ డిగ్రీ కానీ ఐఎంఎస్సి చేసిన వాళ్ళని కానీ వీళ్ళందరూ కూడాను ప్రతి దానిలో కూడాను స్పష్టమైన అవగాహన ఉంటుంది. ఆ ప్రొసీడింగ్స్ మొత్తం కూడాను వీళ్ళు పర్ఫెక్ట్గా నేర్పర్లు అనమాట. వీళ్ళు ఈ విధంగా చేసి కంటి వెలుగు ప్రోగ్రాన్ని నూటికి నూరు శాతం సక్సెస్ చేశారు. ఇది మనకు మెయిన్ ఉండేటటువంటి ఈ డిఫరెన్సెస్. అంటే ఇప్పుడు కంటి వెలుగు ప్రోగ్రాం జరిగింది కాబట్టి మీకు అర్థం అవడం కోసం చెప్పినాను, బట్ ఆయనకి నేను చెప్పేటప్పటికి కంటి వెలుగు ప్రోగ్రాం కూడా లేదు. అప్పుడు ఆయనకి మన maximum even doctor Babu Rajendra Prasad eye institute ఢిల్లీలో ఉంది.
అక్కడ కూడాను మేజర్గా ఆప్టో ఆప్టోమెట్రిస్టులు అనేవాళ్ళు చాలా ప్రధాన పాత్ర పోషిస్తారు. వీళ్ళు ప్రతి వాళ్ళకు కూడాను విజన్ ఎగ్జామినేషన్ ఎలా చేయాలి, వాళ్ళ గ్లాసెస్ ఎలా ఇవ్వాలి, వాళ్ళకి బైఫోకల్ గ్లాసెస్ ఎలా ఇవ్వాలి, సింగిల్ విజన్ గ్లాసెస్ ఎలా ఇవ్వాలి, సింగిల్ గ్లాస్ విజన్ ఇచ్చేటప్పుడు ఎలాంటి ఎలాంటి మెజర్మెంట్స్ ఫాలో అవ్వాలి, వాళ్ళకి ఎలా విజన్ సెలెక్ట్ అవుతుంది. కొంతమందికి మైనస్ ఫోర్ గ్లాసెస్ ఇస్తారు, బట్ ఏంటంటే వాళ్ళకు ఎగ్జామినేషన్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆఫ్టర్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత గ్లాసెస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి అంత క్లారిటీగా కనపడదు. ఎందుకు కనపడదు? వాళ్ళకి గ్లాసులు గురించిన మెజర్మెంట్ ప్రాపర్గా పక్కకు జరగడం వల్ల వాళ్ళకి కనపడదు. అది ఒక Optometrist ఈజీగా ఐడెంటిఫై చేస్తాడు, చాలా చేయగలడు. దాన్ని ఇలా జరిగిందండి, అందుకని దీన్ని మీకు మీకు ఇలా కనిపించడం లేదు, దీన్ని గ్లాస్ మార్చి మళ్ళీ మీకు ప్రాపర్గా చేసిస్తాం అని చెప్పేసి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరికి ఈ అనుభవం ఎదురై ఉంటుంది. ఆ చిన్నపాటి దాన్ని కూడాను Optometrist చాలా ఈజీగా గుర్తు గుర్తించగలరు. ఇప్పుడు ఆప్టోమెట్రిస్ట్కి ఆప్థమాలజిస్ట్కి మనకు డిఫరెన్స్ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా Optometrist అనే అతను మన కంటి చూపు ఇవ్వటంలో చాలా ప్రధాన భూమిక పోషిస్తాడు. ఇంకోటి ఏంటంటే కంటి చూపుకి ఏంటంటే ఇది కంటి చూపు తగ్గటం కానీ పెరగటం కానీ మామూలుగా ఎర్రర్ ఒక్కటే ఉంటే అది జబ్బు కాదు. వేరే జబ్బు వల్ల చూపు తగ్గటం వేరు. ఇలా మామూలుగా అశ్వదృష్టి, దీర్ఘదృష్టి మనం ఇలా అంటుంటాం, అంటే మయోపియా, హైపరోపియా, ప్రెస్బయోపియా ఇలా అంటూ ఉంటాం. ఈ పవర్స్ అన్నిటి కూడాను జబ్బు కానే కాదు, ఇది జస్ట్ ఒక కరెక్షన్. ఇప్పుడు మనం అద్దం ముందు నుంచుంటే మనం చాలా క్లియర్గా కనపడతాం, అద్దం వెనక్కి తిప్పించితే ఆ అద్దంలో మనం కనపడం. ఈ అద్దాన్ని ఎదురుగా నుంచోబెట్టి మనకు చూపించేవాడే ఈ Optometrist. పర్ఫెక్ట్గా గ్లాసెస్ ఇవ్వటంలో వీళ్ళు మాస్టర్స్, కరెక్ట్గా వైద్యం చేయడంలో ophthalmologist is a master. So ఆప్టోమెట్రిస్ట్కి ఆప్థమాలజిస్ట్కి difference ఇది. మీకు గ్లాసెస్ ఎప్పుడు కావాలన్నా కానీ ఎక్కడైనా కానీ మీకు సంబంధిత దగ్గరలో ఉన్నట్టు ఏ Optometrist దగ్గర మీరు గ్లాసెస్ తీసుకున్నా కానీ వాళ్ళు మీకు గ్లాసెస్ పర్ఫెక్ట్గా ఇవ్వగలరు. ఇప్పుడు కార్పొరేట్లో చేసేటటువంటి ఆప్టికల్ స్టోర్స్ అన్నీ కూడాను కేవలం Optometrist ద్వారానే నడిపిస్తున్నాయి. Ophthalmologist అనేది ఏంటంటే పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ వైద్యం కోసం డాక్టర్స్ అనేవాళ్ళు మీకు బాగా అందుబాటులో ఉంటారు. క్యాటరాక్ట్ సర్జరీకి అయితేనే కానీ, డయాబెటిక్ రెటినోపతి కానీ, గ్లాకోమా కానీ, ఏదైనా హెర్పస్ జోస్టర్స్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, దేనికైనా కానీ, కంజంక్టివైటిస్, ట్రోకో మన లాక్రిమల్ శాక్ వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్కి అయితేనే కానీ, ఏదైనా కానీ మీకు డాక్టర్స్ అనేవాళ్ళు ఏంటంటే ట్రీట్మెంట్ పర్పస్ is perfect. డాక్టర్కి ఆప్టోమెట్రిస్ట్కి డిఫరెన్స్ ఇదని చెప్పేసి ఆ పెద్ద ఆయన చెప్తే ఆయన అన్న మాట ఏంటంటే, నాకు ఈ రెండు కోర్సులు ఉన్నాయని తెలుసు కానండి, నాకు ఇంత కొద్దిగా ఇంత కొద్ది వెడల్పుగా నాకు ఇంత పూర్తిగా నాకు ఎవరో అంత క్లియర్గా చెప్పలేదు, thanks అని చెప్పి అన్నాడు. సార్ మీరు ఎవరు సార్, ఏంటి సార్ అని అడిగాను. ఆయన చెప్పేటప్పుడు నేను ఆయన ఒక ఒక ప్రైవేట్ యూనివర్సిటీ, పెద్ద యూనివర్సిటీ చెప్పాడు. ఆ యూనివర్సిటీ కన్నా కరస్పాండెంట్ అంట.
చాలా గొప్పగా అనిపించింది అలాంటి పెద్ద మనిషిని కలిసినందుకు. అంత పెద్ద ఆయనకి నేను గ్లాసెస్ ప్రిస్క్రిప్ట్ చేసి ఇచ్చినందుకు, ఆయన గ్లాసెస్ యూజ్ చేసినందుకు. మళ్ళీ నాకు ఆయన గ్లాసు వాడిన తర్వాత నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నాకు కాల్ బ్యాక్ చేశాడు అతను. కాల్ బ్యాక్ చేసి, రమేష్ నాకు మీరు ఇచ్చారు గ్లాసెస్ చాలా బాగా సెట్ అయినాయండి ఇదని చెప్పేసి ఆయన పలకరిస్తే చాలా సంతోషం అనిపించింది. ఇది మీకు డాక్టర్కి, అప్తమా ఆప్తమాలజిస్ట్కి, ఆప్టోమెట్రిస్ట్కి డిఫరెన్స్, ఎవరి దగ్గర ఏది చూయించుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా యంగర్స్కైనా ఎవరికైనా కానీ గ్లాసెస్ ప్రిస్క్రిప్షన్ కావాలన్నప్పుడు మీకు దగ్గరలో ఉన్న ఆప్టోమెట్రిస్ట్ని కన్సల్ట్ చేస్తే మీకు ఏంది పర్ఫెక్ట్ రైట్ ప్రిస్క్రిప్షన్. ఎలాంటి కంటికి కలగటువంటి ఎలాంటి జబ్బులకైనా కానీ ఏదైనా కంటికి ఏమైనా కలిగినా కానీ దానికి వైద్యుని సంప్రదిస్తే పర్ఫెక్ట్ ఉంటుంది. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.